వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకే ఆచరణైనా కూడా చేస్తారో అది ఎప్పటికీ కూడా అల్లాహ్ ముందు స్వీకరించబడదు మరియు ఇది అల్లాహ్ దగ్గర ఘోరంగా నష్టపోయే వాళ్ళలో చేరుస్తుంది అని ఖురాన్లో చెప్పడం జరిగింది. ఇస్లాం యొక్క ఆచారాలు, ఇస్లాం యొక్క పద్ధతులు, సిద్ధాంతాలు పరిపూర్ణంగా ప్రవక్త గారు మనకు తెలియచేశారు. అవి కాకుండా ఏదన్నా పాటించవచ్చా, ఏదన్నా చేయవచ్చా అంటే దేనికి అంటే దేనికి అనుమతి లేదు. ఏదైనా ఆచరించాలా, ఏదైనా పాటించాలా, ప్రవక్త గారి సిద్ధాంతము, ప్రవక్త గారి బోధన తప్పనిసరి. దానికోసమే ఏదైనా మాట వచ్చింది అంటే కుల్ హాతు బుర్హానకుం ఇన్ కుంతుం సాదిఖీన్, మీరు సత్యవంతులైతే ఆధారం తీసుకురండి, సాక్ష్యం తీసుకురండి అని అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఖురాన్ గ్రంథంలో తెలియచేశాడు. వాళ్ళు ముస్లింలు కాదు, ఇప్పుడు ఏంటి వాళ్ళు ఏదైనా మాట చెబుతున్నారు, వాళ్ళ దగ్గర ఆధారం ఉండాలి. ఇప్పుడు ముస్లింలు వాళ్ళు కూడా ఏదైనా మాట చెబుతున్నారు, వాళ్ళ దగ్గర కూడా ఆధారమే ఉండాలి. ఆధారం లేకపోతే ఎవరి మాట కూడా వినాల్సిన అవసరం లేదు, నమ్మాల్సిన అవసరం కూడా ఏమాత్రము లేనే లేదు. ఇది ఇస్లాం మనకు తెలియచేసినటువంటిది. మరి ప్రవక్త గారి బోధనలలో, ప్రవక్త గారి పద్ధతులలో ఏదైనా లేదు అంటే అది వదిలేస్తున్నాము. ప్రపంచ విషయాలలో దీనికి భిన్నము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీరు ప్రపంచం తెలిసిన వాళ్ళు కాబట్టి ఇందులో మీ ఇష్ట ప్రకారం చేయండి అని అన్నారు. ఒకసారి మదీనాలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు జనాల్ని చూశారు. వాళ్ళు ఏం చేస్తున్నారు? ఖర్జూరా గింజలని రెండు రెండు కలిపి నాటుతున్నారు. అలా నాటితే ఒక కొత్త రకం మొక్క వస్తుంది. ఆ మొక్కలో పళ్ళు బాగా లావులావుగా కాస్తాయి. ఇది మదీనా వాళ్ళందరికీ తెలుసు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చూశారు, మక్కాలో ఇలా మేము ఎప్పుడు చేయలేదు కాబట్టి మీరు కూడా చేయకండి అనేశారు. మరి సహాబాలు ప్రవక్తగా చెప్పారు కాబట్టి వాళ్ళంతా అలాగే చేశారు. ఆ సంవత్సరము అసలు కాపే రాలేదు. మొక్క రావటం వేరు, అసలు కాపే రాలేదు. సహాబాలందరూ వచ్చి అడుగుతారు, ప్రవక్త గారు మీరు చెప్పారు కాబట్టి మేము ఈ పని చేశామని సహాబాలు అంటారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మీకు ప్రపంచం విషయం తెలిసినప్పుడు మీరు నన్ను అడగాల్సింది, నాకు చెప్పాల్సింది. నేను చెప్పిన వెంటనే మీరు చేసేశారు. ప్రపంచం విషయం కాబట్టి మీకు తెలిసినప్పుడు దాని ప్రకారం ఆచరించండి అని అన్నారు. ప్రపంచం విషయాలలో మంచిదైతే తప్పకుండా పాటించాలి, చెడ్డదైతే దూరంగా ఉండండి. ఇది ప్రపంచం విషయము. ఆరాధనలు, వ్యవహారాలు, పద్ధతులు, సిద్ధాంతాలు వీటన్నిటి కూడా ప్రవక్త గారి ఆధారమే కావాలి. ప్రపంచం విషయం ఫ్యాన్లు వేసుకోవచ్చా? ప్రవక్త గారి కాలంలో ఉన్నాయా? కుర్చీలు ఉన్నాయా? ఫోన్లు ఉన్నాయా? ఇవన్నీ ఏమీ లేవు. మరి ఇప్పుడు మనం వాడుతున్నాం కదా అంటే దీనికి అనుమతి ఇచ్చారు. ప్రపంచం విషయము మారుతూ ఉంటుంది, ఎన్ని మారుతాయో అవన్నీ కూడా అనుమతి ఉంది. ఎందుకు? ఇది ప్రపంచం విషయము. కానీ ధర్మం విషయంలో మారటానికి లేదు, మార్చటానికి లేదు. ప్రవక్త గారి కాలంలో ఉన్నటువంటి నమాజు అదే నమాజు ఇప్పటికీ కూడా, ప్రవక్త గారి కాలంలో ఉన్న దువాలు అవే దువాలు ఇప్పటికీ కూడా. ఏ చిన్నది మార్చినా కూడా అనుమతి అంటే అస్సలు లేనే లేదు.
ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి కాలం నుంచి ఇప్పటిదాకా స్వచ్ఛమైన ముస్లిం అని చెప్పుకోవటానికి ఒకటే ఆధారము ఖురాను హదీసు ప్రకారంగా నడవటము. మరి మన సమాజంలో ప్రతి నెల ప్రతిరోజు ఏదో ఒక కొత్త పద్ధతి కనిపిస్తుంది. ఇవన్నీ కూడా షిరిక్ బిదాతంలో మనం బహిరంగంగా చెబుతున్నాము. రొట్టెల పండుగ వచ్చింది బిదాత్ అనేస్తున్నాము, షిరిక్ కూడా అనేస్తున్నాము. పీర్ల పండుగ వచ్చేసింది షిరిక్ అనేస్తున్నాము. నిప్పుల మీద నడవటాలు వచ్చేసింది షిరిక్ అనేస్తున్నాము. ఇవన్నీ కూడా అల్లా దగ్గర ఘోరమైనటువంటి పాపాలు. ఎందుకు? ఇస్లాంకి సంబంధం లేవు కాబట్టి. రొట్టెలు తింటే ఏదైనా బలం వస్తుంది, అన్నం తింటే బలం వస్తుంది. అది కాకుండా నెల్లూరు దగ్గరికి వెళ్ళి అక్కడ రొట్టెలు మార్చుకుంటే, రొట్టెలు తెచ్చుకుంటే మాకు కలిసి వస్తుంది, మాకు పిల్లలు పుడతారు, మా ఇంట్లో పెళ్ళిళ్ళు అవుతాయి, ఇలా ఏదన్నా నమ్మాము అంటే అది కూడా షిరిక్. మన పని మనం ఏదైనా చేసుకోవాలా, లేదు నాకు ఇష్టం లేదు నా పని నేను ఆపుకోవాలా, నా ఇష్టమైతేనే అది ఇస్లాం. లేదు ఏదైనా మూఢనమ్మకం చెప్పాము, ఈ రోజు మంచిది కాదు, ఈ నెల మంచిది కాదు, ఈ సంవత్సరం మంచిది కాదు, వీటిలో ఏ మాట వాడినా కూడా పరిపూర్ణంగా షిర్క్ అయిపోతుంది. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, నా ధర్మంలో ఎవరన్నా అతిగా చేస్తే అది అంగీకరించబడదు అని అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, పరలోకంలో స్వర్గంలో ఎప్పుడైతే ఆ పరలోకంలో నేను హౌజే కౌసర్ వద్ద జనాలకు నీళ్లు తాపుతూ ఉంటారో చాలా మంది విశ్వాసులు ముస్లింలు అని చెప్పబడే వాళ్ళు, వాళ్ళు మొహాలు కాళ్ళు చేతులు వుజూ చేశారు కాబట్టి ఆ వుజూ కారణంగా మెరుస్తూ ఉంటాయి. ముస్లిం ఉమ్మతికి, ప్రవక్త గారి ఉమ్మతికి లభించిన ఒక గొప్ప వరము, మనం చేసే వుజూ కారణంగా మన మొహాలు కాళ్ళు చేతులు మెరుస్తూ ఉంటాయి. ఇది మిగతా ప్రవక్తల కాలాల్లో లేదు. మరి ఇలాంటి గొప్ప వరం పొందిన మనం కూడా ఎప్పుడైతే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి దగ్గర ఆ హౌజే కౌసర్ వద్ద ప్రవేశించటం జరుగుతుందో దూరంగా దైవదూతలు ఆపేస్తారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు, ఇన్నహుం మిన్ని, వాళ్ళంతా కూడా మా వాళ్ళు, మా సమాజం వాళ్ళు, మమ్మల్ని ఆపుతున్నారు ఏంటి అని ప్రవక్త గారు అడుగుతారు. దైవదూతలు అంటారు, ఫయకాలు ఇన్నక లా తద్రి మా బద్దలు బాదక, ప్రవక్త గారు మీ ధర్మంలో ఏమేం మార్పులు చేశారో మీకు తెలీదు కాబట్టి మేము వీళ్ళని ఆపాము అని దైవదూతలు అంటారు. ఆ మాట విన్నారో లేదో, సుహకన్ సుహకన్ లిమం బద్దల బాది, నా ధర్మంలో నా తర్వాత మార్పు చేర్పులు చేసిన వాళ్ళందరినీ కూడా నా నుంచి తరిమేయండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటారు. ప్రేమ, కరుణ, కటాక్షం ఏమీ లేవు. ఎందుకు? ధర్మంలో మార్పు చేర్పులు చేశారు కాబట్టి. వ్యక్తిగతంగా తన తప్పులు చేశారు, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు సిఫారసు చేస్తారు. ఎవరు చూడకుండా ఏదైనా పాపాలు చేశారు, ప్రవక్త గారు వాళ్ళ కోసం కూడా సిఫారసు చేస్తారేమో. కానీ ధర్మంలో మార్పు చేర్పులు చేశారంటే ఫహువ రద్దున్, ప్రవక్త గారు అనేశారు, అది స్వచ్ఛంగా రద్దు చేయటం జరుగుతుంది. మార్పు చేర్పులు చేశారా, దానిని మేము రద్దు చేసేస్తాము, వాళ్ళని మా నుంచి దూరం చేయండి అని ప్రవక్త గారు అంటారు. దైవదూతలు వాళ్ళని దూరం చేసేస్తారు, వాళ్ళకి ప్రవక్తకి మధ్యలో ఒక అడ్డు తెర వేయటం జరుగుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు.
ఇన్ని చేశాము, నమాజులు, ఉపవాసాలు, జకాతు, హజ్ ఇవన్నీ ఎందుకంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా పుణ్యం ఇస్తాడని, స్వర్గంలో ఉన్నత స్థానం ఇస్తాడని. అక్కడ దాకా వెళ్ళాక అవన్నీ రద్దయిపోతున్నాయి, అవన్నీ వృధా చేయబడుతున్నాయి. ఎందుకు? ఇది ఇస్లాంకి సంబంధం లేని పని కాబట్టి, ప్రవక్త గారి బోధన కాదు కాబట్టి. అలాగే మొహర్రంలో జరిగే ఒక బిదాత్, అతి పెద్ద బిదాత్లలో ఎన్ని ఉన్నాయనేది మనకు కూడా తెలియదు, అన్ని ఉన్నాయి కాబట్టి అందులో ఒకటి నెల్లూరు రొట్టెల పండగ, బారా షహీద్ దర్గా అని పేరు పెట్టడం జరిగింది. కర్బలా మైదానంలో ఏదైతే అరాచకం జరిగిందో, ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి మనవడు హుసేన్ రజియల్లాహు తఆలా గారిని, ఆయనతో పాటు ఉన్న వాళ్ళని ఏదైతే షహీదు చేయటం జరిగిందో, వాళ్ళలో ఒక 12 మంది అక్కడి నుంచి తప్పించుకొని మొండాలు లేకుండా అక్కడి నుంచి గుర్రాలపై ప్రయాణం చేసుకుంటూ వచ్చి నెల్లూరు దాకా వచ్చి అక్కడ ఖననమైపోయారు, అక్కడ సమాధి అయ్యారు అని ఒక కథలు చెప్పడం జరుగుతుంది. ఖురాన్లో కూడా కథలున్నాయి, అవి నమ్ముతున్నాం. మరి ఇలాంటి కథలు ఎందుకు నమ్మటం లేదు అంటే ఇది ప్రవక్త గారి బోధన కాదు. ఖురాన్ ప్రవక్త గారి బోధన, ఖురాన్ అల్లాహ్ యొక్క బోధన కాబట్టి మనం నమ్ముతున్నాము. అందులో కూడా కథలున్నాయి, అవి నమ్ముతున్నాము. మరి ఈ కథలు ఎందుకు నమ్మము? ఇది ఇస్లాంకి సంబంధించిన కథలు కాదు. పైగా ఇలాంటి కథలకి ఎలాంటి ఆధారం ఉండదు. వాళ్ళు అన్నారు, వీళ్ళు అన్నారు, అందరితో పాటు అందరు అనేశారు. ప్రవక్త గారి కాలంలో ఏదైనా జరిగింది అంటే నిజంగా జరిగింది అనటానికి ఆధారం కావాల్సిందే. సహాబాల కాలంలో ఏదైనా జరిగింది అంటే నిజంగా జరిగింది అనటానికి ఆధారం కావాల్సిందే. జరగలేదు అంటే మాకే ఇబ్బంది లేదు, జరిగిందా ఆధారం కావాలి. ఇది ఇస్లాం మనకు నేర్పించినటువంటిది. ఇలా కాకుండా పర్వాలేదు ఏమవుతుంది ఆచరిద్దామంటే అలాంటిది అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా అస్సలు స్వీకరించను అని ఖురాన్లో తెలియజేశాడు. కాబట్టి వీటన్నిటి నుంచి మనం సంపూర్ణంగా దూరంగా ఉండిపోతున్నాము. మరి మనం ఇలా దూరంగా ఉన్నందుకు గాను తిట్టుకుంటున్నారు, నానా మాటలు అనుకుంటున్నారు, అవన్నీ మనం భరిస్తున్నాము. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, విశ్వాసికి అల్లాహ్ మార్గంలో వెళ్తూ వెళ్తూ నడుచుకుంటూ వెళ్ళేటప్పుడు కాలికి రాయి తగిలినా కూడా దానికి కూడా ఒక పుణ్యము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మనం ఏమీ చేయలేదు, రాయి మనం చూసుకోకుండా తగిలింది, దానికి పుణ్యం ఏంటి అంటే అల్లాహ్ సుబ్హానాహు వ తఆలా ఇస్తానని వాగ్దానం చేశాడు. మరి ధర్మం విషయానికి వచ్చి ఇవన్నీ వదిలేస్తున్నాము, వదిలేసినందుకు తిట్లు కూడా తింటున్నాము. మనం బిదాత్లన్నీ వదిలేసినందుకు దస్మా చేయటం లేదు కాబట్టి తిట్లు తింటున్నాము, చాలీస్మా చేయటం లేదు తిట్లు తింటున్నాము, మొహర్రం పండుగలు చేయటం లేదు తిట్లు తింటున్నాము, పీర్లు ముజావర్లు అలాగే నిప్పుల మీద నడవటాలు, రొట్టెల పండుగలు ఏమీ చేయటం లేదు, అందరి నోట్ల నుంచి తిట్లు తింటున్నాము. ప్రతి తిట్టుకి కూడా అల్లాహ్ దగ్గర పూర్తి పుణ్యము తప్పకుండా రాయటం జరుగుతుంది. ఇది అల్లాహ్ మార్గంలో తిన్నాం కాబట్టి. వ్యక్తిగత జీవితంలో ఏదన్నా మాట, ఎవరన్నా ఏదన్నా మాట అంటే లెగుస్తాము, అరుస్తాము, కరుస్తాము. కానీ ధర్మం విషయంలో ఇవన్నీ భరిస్తున్నందుకు గాను పుణ్యం ఉంది. అలీ రజిల్లాహు తలాను గారి గురించి వస్తుంది. ఒక శత్రువుని కింద పడేస్తారు. కింద పడేశాక అతన్ని కొడదామని సిద్ధపడతారు. ఈ లోపు అతను ఉమ్మూస్తాడు. ఉమ్మూసిన వెంటనే అలీ రజిల్లాహు తలాను గారు లెగిచారు, తులుచుకున్నారు, అక్కడి నుంచి వెనక్కి వెళ్ళిపోయారు. జనాలందరూ చూశారు, ఇప్పుడు దాకా ఎంతో కోపంతో అతన్ని కొట్టడానికి ముందుకొచ్చారు, అతను ఉమ్మూసిన వెంటనే వెళ్ళిపోతున్నారు, ఇదేంది అన్నట్టుగా సహాబాలు అడుగుతారు. అల్లాహ్ మార్గంలో అయితే కష్టపడ్డారు, పోరాడారు, వ్యక్తిగత జీవితం వచ్చేటప్పుడు వదిలేసుకున్నారు.